ఎందుకంటే మన ఊరు చరిత్ర ఒకసారి గుర్తు చేయాలని నేను ప్రభాకర్ గారికి ఉదయం కూడా చెప్పాను. ఈ యొక్క సమావేశానికి నన్ను ఆహ్వానించినందుకు మరి ఈ యొక్క పాల్గొనే చేసిన ప్రభాకర్ కృతజ్ఞతలు తెలుపుతూ
అప్పుడు మేము స్వీకరిస్తామని, మీరు కూడా మన చండూరుకు సంబంధించిన బుక్లెట్ రూపొందనలో మీ సలహాలు కూడా ఉండాలని కోరుకుంటున్నాను.
20 సంవత్సరాల నుండి జర్నలిజం చేస్తూ ప్రతి విషయాన్ని కూడా సమాజానికి తెలియజేస్తూ ఈ మధ్య కాలంలో పీటీవీ యూట్యూబ్ ఛానల్ సొంతంగా ఏర్పాటు చేసి అనేక సమస్యలను పరిష్కార దిశగా అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా తన వంతు చనిపోయిన వారికే కానీ, ఆపదలో ఉన్న వారికే కానీ వారి సొసైటీకి వెళ్ళి స్వచ్ఛందంగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి తమ్ముడు రాపోలు ప్రభాకర్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి చండూరు మండల ఎస్ఐ గారికి, లయన్స్ క్లబ్ అధ్యక్షుడు తమ్ముడు సతీష్ గారికి, చేనేత జిల్లా నాయకులు పులిపాటి ప్రసన్న గారికి, ఎఫ్ఎస్సిఎస్ చైర్మన్ కోడి వెంకన్న గారికి, గ్రంథాలయ కమిటీ మాజీ చైర్మన్ తేలుకుంట్ల చంద్రశేఖర్ గారికి, తమ్ముడు రెండవ వార్డు కౌన్సిలర్ మంచుకోట సంజయ్ గారికి, చేనేత డైరెక్టర్ కర్ణాటక శ్రీను గారికి, యాదయ్య గారికి, వెంకన్న గారికి, ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు కుర్పాటి సుదర్శన్ గారికి, అంజి గారికి, వెంకటేశం గారికి, అన్న మాజీ ఎంపీటీసీ సభ్యులు కోమటి వీరేశం గారికి, సైదులు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఇంతకుముందు వక్తలు చాలా విషయాలు తెలియజేసినారు. మన చండూరు చాలా గత 30-40 సంవత్సరాల క్రితమే మన చండూరు పేరు ప్రఖ్యాతలు గాంచిన చండూరు. గతంలో దేవరకొండ, మల్లెపల్లి, కనగల్లు, నాంపల్లి ఈ ప్రాంతాలకు వెళ్ళి మన చండూరుకి వచ్చి బట్టలైతేంది, ఇత్తడైతేంది, బంగారం అయితేంది మన కాడ కొనుగోలు చేసిన సందర్భాలు ఉన్నాయి. వ్యాపారంలో గత 40-50 సంవత్సరాలకు ముందే మనము చుట్టుపక్కన ఉన్న మండల కేంద్రాల కంటే పేరుగాంచిన గ్రామం చండూరు. అదేవిధంగా మన కాడ పురాతనమైన ఆలయాలు చాలా ఉన్నాయి. వాటన్నిటిని కూడా తమ్ముడు ఇంతకుముందే చెప్పడం జరిగింది. ఒక బుక్ రూపేణా ప్రతి అంశాన్ని ఒక పేజీలో పొందుపరుస్తానని.
క్యాలెండర్ని రూపొందించి ఆవిష్కరించడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడే మన చండూరు గురించి ఒక పుస్తకావిష్కరణ కూడా చేపట్టబోతున్నట్లు తెలియజేయడం జరిగింది. అది చాలా అభినందనీయదగ్గ విషయం. ఎందుకంటే మన చండూరుకు అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ ప్రత్యేకతలన్నీ కూడా అందరికీ తెలియడం కోసం రేపటి తరానికి కూడా చండూరు యొక్క ప్రాముఖ్యత గురించి.
నేను మీ ప్రభాకర్. మీ ప్రభాకర్, పీటీవీ ప్రజలందరి TV. Please subscribe my channel, share చేయండి, లైక్ చేయండి. Thank you.